ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన మన ఆరోగ్య కేంద్రం పెద్దవారు పరిచయం చేస్తాను. శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం అధ్యక్షుడిగా ఉన్నవారు శ్రీ పతివాడ రామరాజు గారు, ప్రముఖ న్యాయవాది, రాజమండ్రి అన్నపూర్ణపేటలో నివాసం ఉంటారు, కొత్తపేట. అటు పక్క వచ్చిన వారు శ్రీ కండవల్లి సుబ్రహ్మణ్యం గారు, మా వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం సెక్రటరీగా వారు బాధ్యత నిర్వహిస్తున్నారు. వారు రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. అలాగే నా పేరు కొంట్ల రామకృష్ణ, నేను సైకిల్ షాప్ వ్యాపారం చేస్తుంటాను ఇన్నిస్పేటలో. నేను ఈ కా ఈ ఆరోగ్య కేంద్రానికి ట్రెజరర్గా బాధ్యత నిర్వహిస్తున్నాను. అలాగే శ్రీ ఓడే సత్యనారాయణ గారు, రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రాంత కార్య ప్రాంత కార్యకారిణి వారు. వారు ఈ ఆరోగ్య కేంద్రం యొక్క డైరెక్టర్గా వారు బాధ్యత నిర్వహిస్తున్నారు.
ప్రెస్ మీట్ కదండి.
ఈ కార్యక్రమాన్ని తీసుకోవాల్సిందిగా శ్రీ పతివాడ రామరాజు గారు కోరుతున్నాను.
పాత్రికేయ మిత్రులందరికీ ఆహ్వానం.
మైక్ మైక్
మీరు మాట్లాడండి, మైక్లోనే మాట్లాడండి, వినపడదు.
సరిపోద్దా? నీళ్ళు లెవెల్ పెడితే ఆయన హెడ్ వచ్చేస్తుంది.
పాత్రికేయ మిత్రులందరికీ ఆహ్వానం.
రైట్ రైట్ చాలు చాలు. లోగోలు కూడా
మనందరికీ తెలిసిన విషయమే, శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం ఏదైతే బొమ్మూరులో పంతొమ్మిది వందల డెబ్బై ఐదో సంవత్సరంలో ప్రారంభించబడిందో, ఏదైతే రోగ పీడితులు ఉన్నారో వారందరికీ అక్కడ ఆవాసం ఏర్పాటు చేసుకొని మన బంధువులందరి యొక్క సహాయ సహకారంతో
ఇంకా దించుకో.
యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది ఈ సంవత్సరం.
గ్యాప్ వచ్చేసిందిగా పైన.
మనందరికీ తెలుసు, వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రము రోగగ్రస్తుల యొక్క ఆవాసమే కాదు, గోశాల, అలాగే సూర్యనారాయణమూర్తి దేవాలయము, అలాగే ఆసుపత్రి, అలాగే రోగ పీడితులు ఎవరైతే ఉన్నారో వారి పిల్లలు పూర్ చదువులు పూర్తయ్యాక వారి వృత్తుల్లో వెళ్ళాక వారు విడిగా ఉండడానికి కూడా ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఉంటూ ఉన్నారు.
లోగోలు వచ్చేస్తాయి.
అటువంటిది కార్యక్రమంలో యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంలో స్వర్ణోత్సవం జరుపుకోవడానికి ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై ఆరు శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం యొక్క ఆవరణలో ఉదయం పది గంటల నుంచి ఒంటి గంట వరకు కార్యక్రమం జరపడానికి పెద్దలు నిర్ణయించుకున్నాం. దానిపై రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సర్ సహ కార్యవాహ శ్రీ ముకుంద్జీ కూడా ఉంటారు ఆ కార్యక్రమంలో. అలాగే రాజమండ్రి తదితర ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటారు.
పాత్రికేయ మిత్రుల ద్వారా మీ అందరి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని ప్రజలందరి వద్దకి తీసుకువెళ్లాల్సిందిగా కోరుతున్నాము. మీ యొక్క సహాయ సహకారంతో యాభై సంవత్సరాలు పూర్తి చేస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో కూడా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ మీ ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రికల్ మీడియా ద్వారా ఇది ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళి యాభై సంవత్సరాల కార్యక్రమం ఏదైతే స్వర్ణోత్సవం జరుపుకుంటున్నారో దానికి పూర్తి సహాయ సహకారాలు మీరు అందిస్తూ దాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
మీరు మాట్లాడండి.
భూషణం.
తగలేదు అలా ఉంది.
క్లిప్ అండి గట్టిగా.
అలా పెట్టింది.
పొగడాగాల మధ్యలో వచ్చి పెడతారు పొగడాగాలు చూసి పడదాం కదా. కోపం కాదండి.
మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో ప్రారంభమైనటువంటి శ్రీ వివేకానంద మహారోగి ఆరోగ్య కేంద్రం సుమారు ఒక నూట యాభై మంది కుష్ఠవ్యాధిగ్రస్తులతో అప్పుడు కేవలము వారి కోసం మాత్రమే ప్రారంభం చేయబడింది ఆ సమయంలో. అయితే కాలక్రమేణా నెమ్మది నెమ్మదిగా కొంత కుష్ఠవ్యాధి కంట్రోల్లోకి రావడము, మిగిలినటువంటి అనేక రకాల కార్యక్రమాలు కూడా చేయాలనేటువంటి భావన చేయడము, దాని మూలంగా తర్వాత రోజుల్లో ఒక గోశాల వచ్చింది. అది కూడా ప్రధానంగా గోశాల కూడా మన యొక్క నమ్మకం ప్రకారం, భారతీయుల యొక్క నమ్మకం ప్రకారం వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో గోసేవ చేసుకోవడం వల్ల, అదేవిధంగా ప్రతినిత్యము సూర్యనారాయణ స్వామి యొక్క దర్శనం చేసుకుని వారికి పూజ చేసుకోవడం వల్ల మళ్ళీ జన్మలో ఈ రకమైనటువంటి వ్యాధి రాదు అనేటువంటి ఒక నమ్మకం. నమ్మకానికి ఆధారం ఏంటంటే అది వేరే విషయం, కానీ ఆ నమ్మకం దానికోసమని చెప్పి వాళ్ళ యొక్క మనశ్శాంతి కోసమని గోశాల నిర్మాణం చేశాం. అదేవిధంగా సూర్యనారాయణ స్వామి దేవాలయం కూడా తొం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నిర్మాణం చేశాం. పూజ్య చిన్నజీయర్ స్వామీజీ ఆ దేవాలయ ప్రతిష్ఠ చేశారు. అయితే నెమ్మది నెమ్మదిగా చుట్టుపక్కల గ్రామాల్లో సూర్య దేవాలయం లేని కారణంగా ప్రతి రథసప్తమికి అనేక మంది భక్తులు రావడము, దాని మూలంగా వచ్చిన ప్రయోజనం ఏమిటయ్యా కేంద్రానికంటే భక్తులకేమో ఆనందము, కానీ కుష్ఠవ్యాధిగ్రస్తులు ఉండేటటువంటి ఆ ఆవరణకి ఏమాత్రము సంకోచం లేకుండా సాధారణమైన ప్రజలు ప్రతి సంవత్సరము పది నుంచి పదిహేను వేల మంది వరకు ఆ విధంగా రావడము, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడము, వీళ్ళకి అక్కడ ఉండేటటువంటి నివాసం ఉండేటువంటి వాళ్ళకి మనోబలం పెరగడము, ఆ విధంగా ఉభయత్రా కూడా చాలా పెద్ద ప్రయోజనం చేకూరింది.
కాబట్టి తర్వాత తర్వాత అక్కడ ఒక క్రీడా స్థలాన్ని కూడా నిర్మాణం చేశాం, డెవలప్ చేస్తున్నాము. వాలీబాల్ గ్రౌండ్ జరుగుతూ ఉంది. ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుంచి సుమారు పది గంటల వరకు కూడా చుట్టుపక్కల గ్రామాల చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మంది యువకులు వచ్చి ఆ ఆటలు ఆడుకుంటూ ఉంటారు. తర్వాత కాలంలో కుష్ఠవ్యాధి వాళ్ళ కోసమే ప్రారంభం చేశాము ఒకప్పుడు హాస్పిటల్. కానీ తర్వాత దానిని పూర్తిగా చుట్టుపక్కల గ్రామాలకి అన్ని అన్ని అవసరాలకి విస్తరించాలనే ఉద్దేశంతో తర్వాత మార్పు చేసిన తర్వాత ప్రస్తుతము ఓపీ హాస్పిటల్గా అది నడుస్తూ ఉన్నది. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఏడు గంటల సాయంకాలం ఏడు గంటల వరకు ఓపీ హాస్పిటల్గా నడుస్తూ ఉన్నది. ప్రతిరోజు సుమారుగా యాభై అరవై మంది అవుట్ పేషెంట్లు వచ్చి చికిత్స పొందుతూ ఉంటారు. ల్యాబొరేటరీ ఉంది, మెడికల్ షాప్ కూడా ఉంది. చాలా తక్కువ ధరలకి మెడి మెడిసిన్స్ దొరకడము, అదేవిధంగా చాలా తక్కువ ధరలకి ల్యాబ్ టెస్టులు జరగడము, ఈ రెండు కూడా గ్రామస్తుల కోసమని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఈ సంవత్సరం పూర్తి స్థాయి హాస్పిటల్ కోసం అని చెప్పేసి అని ఆలోచన చేసి దానికోసం ప్రయత్నం చేశాము. ఒక గ్రాంట్ కూడా ఆ విధంగా ఎంపీ గ్రాంట్స్ రావడం వల్ల కన్స్ట్రక్షన్ కూడా ప్రారంభమైంది. సుమారుగా ఆరు నెలల వ్యవధిలో దానిని పూర్తి చేసి ఉపయోగ ఉపయోగంలోకి కూడా తీసుకురాగలుగుతామని అనుకుంటున్నాం. నలభై గోవులతోటి గోశాల నిర్మాణమై ఉంది. ఆ గోశాల నడుస్తూ ఉన్నది. అక్కడ మిగిలినటువంటి అన్ని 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 రకాలైనటువంటి కార్యక్రమాలను కూడా నెమ్మది నెమ్మదిగా ప్రారంభం చేయాలనుకుంటున్నాము. ఔషధ మొక్కలు ఏవైతే ఉన్నాయో మెడిసినల్ ప్లాంట్స్, వాటిని ఈ సంవత్సరం డెవలప్ చేయాలి అని, చుట్టుపక్కల మిగిలినటువంటి సమాజానికి ఉపయోగపడేటటువంటి విధంగా, ఉపయుక్తంగా ఉండే విధంగా అక్కడ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు జరగాలని ఆ విధంగా ఆలోచన చేస్తున్నాం. ఒక యాభై సంవత్సరాలుగా ఒక సేవా సంస్థ కేవలము ఏ ప్రభుత్వం యొక్క సహాయము లేకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తుల యొక్క సహకారంతో అనేక ఒడిదుడుకుల్ని ఎదుర్కొని నెమ్మది నెమ్మదిగా తన కాళ్ళ మీద తాను నిలబడి ఇవాళ ఒక మంచి సేవా కేంద్రంగా రూపుదిద్దుకుంటోంది. అది మరింత విస్తరించాలి. అనేక రకాల సేవా కార్యక్రమాలు గ్రామస్తులకు ఉపయోగపడే విధంగా రకరకాలైనటువంటి సేవా కార్యక్రమాల్ని నిర్వహించేటటువంటి స్థాయికి అది ఎదగాలి అనే మా ఆలోచన, ఆకాంక్ష. దానికోసమని అనేక మంది ప్రజలు రావాల్సి ఉంది. యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ స్వర్ణోత్సవ సభలో రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి సంబంధించి అఖిల భారత సహ సహ సర్కార్యవాహ అంటాము, all India joint joint general secretary కాబట్టి వారు వస్తున్నారు ముకుందజీ అని. వారు బెంగళూరులో ఉంటారు. ఆ కార్యక్రమంలో మన ప్రజాప్రతినిధులు కూడా ప్రతినిధులు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి అనేక మంది ప్రజలు దాన్ని సందర్శించాలి అని, తమ యొక్క మంచి సలహాలు ఇవ్వాలి అని, తమ యొక్క ఆశీర్వాదాలు ఇవ్వాలి అని ఒక సేవా కార్యక్రమాన్ని కొద్దిమంది కార్యకర్తలు కలిసి సమర్థవంతంగా ఒక యాభై సంవత్సరాలు నడిపారు. మరొక యాభై సంవత్సరాలు కూడా నడిపి మరింత ఉండిగా భవిష్యత్ తరానికి దానిని ఒక మంచి మన చుట్టుపక్కల మన జిల్లాలో గొప్ప సేవా కేంద్రంగా నిర్మాణం కావడానికి కావలసినటువంటి ఆశీర్వాదాలు అందజేయాలని పాత్రికేయ మిత్రులందరినీ కోరుతున్నాము. అదేవిధంగా ప్రజలందరినీ కూడా కోరుతున్నాము. ప్రజలందరికీ తెలియపరిచే బాధ్యతని మిత్రులైనటువంటి మీ అందరి యొక్క భుజస్కంధాల మీద ఉంచుతూ మీ ఆ పనిలో సహకరించవలసిందిగా అందరినీ కోరుతున్నాము. ధన్యవాదాలు.
అంతేనండి, ఇంకెవరైనా మాట్లాడతారా?
ఓకే ఓకే అండి.
ఏదైనా మీరు అడగాలంటే అడగండి.
పేషెంట్లు ఎవరైనా ఉన్నారండి? ఇప్పుడు పేషెంట్స్ ఎవరైనా ఉన్నారండి అక్కడ?
ఎక్కడ నలభై మంది ఉన్నారు.
నలభై మంది ఉన్నారు.
నలభై మంది పేషెంట్స్ ఉన్నారు. అంటే అందులో ఒక ముప్పై మంది పేషెంట్స్, పది మంది వృద్ధులు ఉన్నారు. మన దగ్గరే మొట్టమొదటి డెబ్బై ఐదు నుంచి ఉన్నటువంటి కుటుంబాలు అప్పుడు చాలా అడవిలా ఉండేది. దాన్ని బాగు చేసుకుని ఆ విధంగా ఉండి అప్పటి నుంచి ఇప్పటిదాకా మనతోనే ఉన్నటువంటి కుటుంబాలు పది కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళ శాశ్వతమైనటువంటి గృహ నిర్మాణం కూడా పక్కనే చేశాము. వాళ్ళు వాళ్ళే చేసుకున్నారు. నెమ్మది నెమ్మదిగా వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటారు. వాళ్ళకి మనం ఏమి సహాయం ఏమి పెద్ద చేయాల్సిన అవసరం లేదు. ఉచితంగా అక్కడ స్థలం నిర్మాణం చేసుకోవడానికి స్థలం ఇచ్చాము. వాళ్ళు అక్కడ పూర్తిగా శాశ్వతంగానే నిర్మాణం చేసుకుని అక్కడ ఉంటున్నారు. వాళ్ళు వాళ్ళు కాక నలభై మందిని మనం చూస్తున్నాము. నలభై మంది వృద్ధులు కానీ లేకపోయినట్లయితే పేషెంట్లు కానీ, అదేవిధంగా నలభై గోవులు, హాస్పిటల్, వాలీబాల్ గ్రౌండు, దేవాలయం, ఇది అక్కడ ప్రస్తుతం ఉన్నటువంటి. దాంతోపాటుగా వ్యవసాయం చేస్తున్నాము, రకరకాల వ్యవసాయాలు. అక్కడ నివాసం ఉండేటటువంటి వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కన్నా కూడా వాళ్ళకి పని ఉండాలి. పని లేకుండా ఖాళీగా కూర్చోబెట్టి తిండి పెట్టేస్తున్నాం అనుకోండి, అందులో అందులో యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉన్నారు. కానీ చాలామంది ఎంతో కొంత ఏదో ఒక రకమైన చిన్న చిన్న పనులు చేయడానికి ఉప ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళు చేయగలిగిన పనులు వాళ్ళు చేయడానికి వీలుగా కొంత ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. వ్యవసాయం కూడా జరుగుతుంది. కొద్దిగా నలుగురు ఐదుగురు ఏబుల్ బాడీడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వ్యవసాయంలో కూడా వాళ్ళు చేస్తారు. అయితే వ్యవసాయం పెద్ద కష్టపడి చేయాల్సిన వ్యవసాయం కాకుండా మామిడి మొక్కలు, నిమ్మ అలాంటివి మాత్రం మనం పెంచుతున్నాము. దానికోసం ప్రయత్నం చేస్తున్నాం.
ఈ ఫండింగ్ ఏంటండి ఇప్పుడు? ఫండింగ్
ఫండింగ్ బయట జనం, పబ్లిక్.
పబ్లిక్ దానికైనా
ఈ మొత్తం ప్రాజెక్టు కోసం ఒక పూటకి రెండు వేల రూపాయలు తీసుకుంటాము. ఎవరో ఒకళ్ళు వస్తుంటారు, ఇస్తుంటారు, పుట్టినరోజులని అవని ఇవని. కొద్దిమంది సంవత్సరానికి ఒకసారి పదివేలు, పది పాతిక వేలు, యాభై వేలు ఇచ్చేవాళ్ళు పది మంది దాకా ఉంటారు. అలా నడుస్తూ ఉంటుంది.
అంటే ట్రస్ట్ ఏర్పాటు చేశారా?
జనరల్ ఎక్కడా కూడా గవర్నమెంట్ గ్రాంట్ మాత్రం కాదు,
అదే ట్రస్ట్ కింద చేస్తున్నారు.
society society for all practical purposes general N G O, non governmental organisation. Seva Bharati అని అఖిల భారత స్థాయిలో ఉన్నటువంటి ఒక సంస్థ అఫిలియేటెడ్, వాళ్ళ దగ్గర సలహా చేసుకుంటుంటాము, మార్గదర్శనం జరుగుతూ ఉంటుంది. చెప్పండి, ఏదో అడగబోయారు.
ఇప్పుడు ఎంతమంది ఉన్నారండి సొసైటీలో
ఇది మన దీంట్లోన జనరల్ బాడీలో యాభై నాలుగు మంది ఉన్నారు.
నిర్వహించేవాళ్ళు?
ఎగ్జిక్యూటివ్ జనరల్గా పదకొండు మంది ఉంటారు.
ఓకే సార్, సరిపోతుంది సార్. కనపడుతుంది.
నుంచోండి, అందరికి ఇచ్చేసి నుంచోండి.
మైక్ ఇచ్చేయండి.
మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఆ రోజున కార్యక్రమానికి ఇచ్చేసి దాన్ని చక్కగా రిపోర్ట్ చేసి ఆ విధంగా సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇదే కూర్చో. అదే జాగ్రత్త.
రాంబాబు
ఓకే.
దానికి ఆపోజిట్లో ఇంకొకటి ఉండేది ఉందా అండి ఇప్పుడు? ఎదురుగా ఇంకోటి ఉండేది కదా సార్, ఆ వాళ్ళు ఉన్నారండి.
ఉన్నారు వాళ్ళు, ఉన్నారు, కొద్దిమంది ఉన్నారు. దీని వెనకాల ఉంటుంది కదా,
అవునండి,
వాళ్ళు సుమారుగా డెబ్బై ఐదు అప్పుడు ప్రారంభించిన వాళ్ళు.
తెలుసండి. ఎనభై ఐదులో
అబ్బాయి నెంబర్ మెసేజ్ చేసి. తెలుసండి, అక్కడ బొమ్మూరులోనే ఉండేవారండి.
ఫండింగ్ ఆగిపోయినట్టుందండి వాళ్ళకి, ఫండింగ్ ఆగిపోయినట్టు.
నేను కంటి పరీక్ష చేయడానికి.
అలాగే.
లైవ్లో ఉన్నారు.
లైవ్లో ఉన్నారు.